హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆ వివరాలు ఏంటన్నది, దాంతోపాటు తెలంగాణలో ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయలు వారి ఖాతాలో అయితే క్రెడిట్ చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే అందించారు. ఎవరెవరికి జమ చేస్తారు, ఏ పథకం ద్వారా, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, దాంతోపాటు తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పెద్ద చిక్కుముడి వచ్చి పడింది. ఇప్పటి వరకు పెన్షన్లు అనేది రావడం లేదు, మా పెన్షన్లు కట్ చేశారని భయపడుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం తాజాగా అప్డేట్ కూడా అందించింది. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు గ్యారంటీలకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కాబట్టి అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మొట్టమొదటిది వచ్చేసి ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయలు వారి ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేసేదానికి సిద్ధమైంది. సో ఏ పథకం అంటే ప్రభుత్వం ఇప్పటికే వరదలు నష్టాల బారిన పడుతున్నారు. చాలా మంది చాలా చోట్ల అయితే వాగులు వంకలు తెగాయి. ఇక ఇళ్లలోకి నీళ్లు రావడం, వరదలలో కొట్టుకోపోవడం, సామాన్లు ఉన్న సామాన్లు కూడా ఖరాబు కావడం, నష్టపరిహారం ప్రజలకు అందించాలని ప్రజలు పదివేల రూపాయలు కోరుతున్నారు. ఈ విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిందనమాట. సో రైతులకు కూడా పంట నష్ట పరిహారం కింద ఏదైతే పంటలు వేసో వాళ్ళు కొట్టుకుపోతున్నాయో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు వారి ఖాతాలు అయితే జమ చేస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ నాలుగు జిల్లాలు, ఇక ఖమ్మం కావచ్చు, నల్గొండ, వరంగల్, ఇక ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్ష పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఈ వీరికి డబ్బులు అయితే వస్తాయి అనమాట. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి నేను అనుకున్నాను ఇప్పటి వరకు దాదాపు అందరి పెన్షన్ వచ్చాయి అనుకున్నాను, కానీ చాలా మందికి పెన్షన్లు అయితే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు రాలేదని కామెంట్ సెక్షన్ లో చెప్తున్నారు. సో ప్రభుత్వం అయితే మరి ఆసరా పెన్షన్లు అనేది ఆల్రెడీ ఇరవై రెండు తారీఖు నుంచి దాదాపు పోయిన నెల ఇరవై తారీఖు, ఇప్పుడు దాదాపు మూడు తారీఖు వచ్చినా పెన్షన్లు పడలేదట కొన్ని జిల్లాల్లో నాకు అందిన సమాచారం మేరకు. అంటే పూర్తి స్థాయిలో ఒక జిల్లాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా వరంగల్ అనుకుందాం, లేదంటే నల్గొండ అనుకుందాం. నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిందని చెప్తుంది, కానీ అన్ని గ్రామాలు అన్ని మండలాల్లో ఒకేసారి అయితే ఇవ్వరు. సాయంత్రం కల్లా నిమ్మలంగా క్రియేట్ అవుతాయి. ఇంకా మరొక కారణం ఏంటంటే ఇప్పటికే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీరు గ్రామంలో తీసుకున్నట్లయితే పోస్ట్ మ్యాన్ అందిస్తారు, ఖాతాల్లో జమ చేస్తారు కాబట్టి ఉన్నతాధికారులు, అదేవిధంగా వేలిముద్రలు పడడం వరకు పంచాయతీ సెక్రటరీ కూడా అందిస్తారు. సో వారి వీలును బట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాస్త కోస్త లేట్ అవుతున్నాయి, కానీ మ్యాక్సిమం అయితే ఇప్పటికైతే ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు. సో ఈ సాయంత్రం వరకు అయితే మిగతా కొన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో అందరూ కూడా జమ అవుతాయండి. సో ఎంతమందికి జమ అయ్యాయి, ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కదలిక ఏం చెప్తుందంటే దసరాకు రెండు స్కీములు అయితే ప్రారంభించబోతున్నారు కాబట్టి ఆ తరుణంలో కూడా దీనిపైన కూడా ఫోకస్ పెట్టనున్నట్లు విశ్వసనీయ సమాచారం కొత్త పెన్షన్లకు సంబంధించి. ఎందుకంటే ఈ నెల పదిహేడు తారీఖున రేషన్ కార్డులు, అదేవిధంగా మనకు రాజు ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇవ్వనుంది కాబట్టి దీనికి మరి అప్పుడైతే ఖచ్చితంగా అడుగుతారు. సో ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ అయితే జరుగుతుందట. ఒక ఫైల్ పైన సంతకం చేస్తే ఆసరా పెన్షన్లు రావడానికి సిద్ధంగా ఉంది. కానీ బడ్జెట్లో నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఈ రకంగా ముందుకెళ్తుందని చెప్తున్నారు. కానీ ఆసరా పెన్షన్ లబ్ధిదారు చెప్పారు కాబట్టి వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఆడ బడ్జెట్ లేకపోయినా మాట మీద నిలబడి ఇచ్చారు. మరి తెలంగాణలో ఎందుకు ఇవ్వడం లేదు, ధనిక రాష్ట్రం అని చెప్పుకుంటున్నారు. ఇక రైతులకు రుణమాఫీ అని రెండు లక్షల వరకు చేశారు. మరి రెండు లక్షల రూపాయలు అంటే చూడండి, దాదాపు ఆసరా పెన్షన్లు ఒక నెలకు ఆ వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చిన సంవత్సరానికి పన్నెండు నెలలు వేసుకున్న దాదాపు నలభై నలభై ఆరు వేలు అంటే దాదాపు అట్లా కాకుండా కానీ ఎంత మనకు యాభై వేలు అవుతుంది. రెండు సంవత్సరాల డబ్బులు అనేది ఆ రైతు రుణమాఫీ ఇచ్చారని చెప్పేసి ఈ రకం కూడా రైతు ఆ పూర్తి స్థాయిలో ఆసరా పెన్షన్లు కూడా అనుకుంటున్నారు. ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకోవాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుకుంటున్నారు.